Makara రాశి వారికి శుభవార్తలను వినగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కోర్టు వ్యవహారాది తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. రాబోయే రోజుల్లో దీనికి సంబంధించినటువంటి పత్రాలను అందుకునే విధంగా అనూహ్యమైన మార్పులు ఏర్పడతాయి. స్త్రీల ద్వారా మంచే జరుగుతుంది కానీ చెడు అంతగా జరగదు. ఒకవేళ మీరు నోరు జారి ఇతరితర దూషించడము, వ్యతిరేకంగా మాట్లాడడము, గతంలో ఎవరైనా స్త్రీని ఏడిపించడం ద్వారా ఇప్పుడు మీరు బాధపడతారేమో గాని ప్రత్యక్షంగా మాత్రం ఎవరి ద్వారా ఏ ఇబ్బంది రాకపోవచ్చు. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా కొత్త కోర్సులను, కొత్త భాషలను, కొత్త కోర్సులను, కొత్త భాషలను నేర్చుకోగలిగితే మీరు అభివృద్ధి దిశలో ఉండగలుగుతారు. ఇది గ్రహించి మెలగండి. మనకేవో లోకల్ లాంగ్వేజెస్ రావు, కాస్తంత ఇష్యూస్ ఉన్నాయి, మనకి ఈ విషయం ఎప్పటి నుంచో తెలుసు. కాస్త మనం కాన్సన్ట్రేట్ చేయగలిగితే, ఆ ఏదైతే గ్యాప్ ఏర్పడుతోందో దాన్ని మనం ఫిల్ చేయగలిగితే మనకి బాగుంటుంది. ఇది గ్రహించి మెలగండి. ఎంతో చేస్తున్నాము, ఏమీ కనిపించట్లేదు కదా, ఇది చేస్తే మాత్రం ఏం ఉపయోగం, ఈ రకమైన నిరాశ కానీ మోటివేషన్ లేకపోవడం కానీ ఇదంతా కూడా ఏం ఉపయోగపడదు. దండగమారితనం అదంతాను, ఉపయోగం ఎవ్వరికీ కలగదు. ఇది గ్రహించి మెలగండి. ఏదైనా కానీ మీరు కష్టపడండి, మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. ప్రయత్న లోపం లేకుండా తగు జాగ్రత్తలు అవసరం. ఏలినాటి శని కావచ్చు, అష్టమ శని, అర్ధాష్టమ శని కావచ్చు, ఆరంభ సూరత్వం ఎక్కువ ఉంటుంది. ఎవరో బాగా ఎంకరేజ్ చేస్తారు, మీరు బాగా మోటివేట్ అవుతారు, ముందడుగు వేస్తారు. ఏదో నాలుగు చిన్న చిన్న సమస్యలు రాగానే ఇంటికి వచ్చి కూర్చుంటారు. పోరాటం అనేది మనం చెయ్యాలి, మొండితనం అనేది మనం ప్రదర్శించాలి. అది ఇంట్లో వాళ్ళతో గొడవల నిమిత్తం కాదు, బయట మన బతుకు తెరువు నిమిత్తంలో. ఇది గ్రహించి మెలగండి. ఏం జరిగినా మన మంచిగే, భవిష్యత్తు మాత్రం బాగుంటుంది. ఈ రోజును మాత్రం మీరు చేయాల్సిన పనులు చేయండి. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు, ఖర్చులు మరింతగా పెరుగుతాయి. పిల్లల స్కూల్ ఫీజులు, ట్యూషన్లు, వాళ్ళకు సంబంధించినటువంటి ఏర్పాట్ల నిమిత్తం ఖర్చులు అధికంగా పెరగడము, ఆ బాధ్యత, ఆ బరువులు మీరే మోయవలసి వస్తుంది.
ఈ వారం స్త్రీలకు టెన్షన్లు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. కారణాలు స్పష్టత లేకపోయినప్పటికీ చిన్న చిన్న అంశాలతోనే ఎక్కువగా విసిగి వేసారిపోతారు. ఏ విషయానికైనా వ్యవహారానికైనా నిస్సత్తువు, నిరాకరణ ఎక్కువగా ఉంటుంది. నేను చేయలేను అన్న బాధ, ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. వీటికి మాత్రం లొంగి ప్రవర్తించద్దు. మనం ఏదైనా చేయగలుగుతాము, సాధించగలుగుతాము. సగం ఈదాము, మిగతా ఈదలేమా? ఈ రకంగా మనం ముందడుగు వేయగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఎవరైతే మనల్ని ద్వేషించారో వాళ్ళు ఆశ్చర్యపోయే విధంగా మన అభివృద్ధి ఉండాలి. వాళ్ళ ఏడుపుకు తగ్గట్టుగానే మనం నీరసించి కూర్చోకూడదు. చాలా వరకు విషయాలలో వెనుకంజలో ఉంటారు. ముందడుగు వేయండి. మంచో చెడో, వస్తుందో రాదు, మన ప్రయత్నం మాత్రం చేద్దాము. ఇది గ్రహించి మెలగండి. ఈ రాశి నుండి ద్వితీయ స్థానం నుండి తృతీయ స్థానానికి శని యొక్క మార్పు పెద్ద స్థాయి మార్పులకు కారణమవుతుంది. అది మీ మనసు మీద ప్రభావం చూపించకుండా జాగ్రత్తలు తీసుకోగలిగితే అన్ని విధాలా మీకు యోగదాయకంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు అవసరం. కొత్త ఆదాయ మార్గాలను అందుకోగలుగుతారు. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణ బాధలు అధికంగా ఉన్నవారు అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి సర్పదోష నివారణ కంకణాన్ని ధరించండి.